గ్రామం సూరారం, మండలం రామన్నపేట, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. మా పేరు జినకల మల్లేష్, గ్రామశాఖ బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు.
సార్, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో 9 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు సార్ మీ గ్రామంలో?
గ్రామాల్లో సీసీ రోడ్లు అయినాయి, కళ్యాణ లక్ష్మిలో వచ్చినాయి. మళ్ళీ పోతే నీటి వాటరు రైతులకు ఏ అంటే ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చాలా నీళ్ళు వాటర్ వల్ల ప్రాబ్లాలు, కళ్యాణ లక్ష్మి లేవు, మళ్ళీ పోతే ఇది రైతు భరోసా లేదు, కరెంటు బిల్లు అని పెట్టారు, కరెంటు బిల్లు కూడా మా ఊళ్ళో సగం పావులందు కడుతురు.
మీ గ్రామంలో మాజీ సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది సార్?
మాజీ ధర్మ సూపర్ ఉంది మా ఊళ్ళో. సూరారం ఊళ్ళో సీసీ రోడ్లు కానీ మోరీలు కానీ అన్నీ బాగా చేసిండు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంతవరకు ఏదీ లేదు.
అట్లానే సార్, మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఓడిపోవడం కారణమా? ఇప్పుడు కాంగ్రెస్ అనేది అంటే ఇంకా హామీలు ఎన్ని ఇస్తారు? రైతు బంధు 2 లక్షలు అంటారు, 2 లక్షలు మాఫీ కాలేదు. అది ఇంకోటి కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు, అది ఇస్తారని ఆలోచన మీద, ఎందుకంటే ఇంకా బాగుపడుతుందని చేసి లాస్ట్కు ముంచేసినారు కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గత బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఎమ్మెల్యే అయ్యారు, ఏ విధమైనటువంటి పాలన అందిస్తుంది సార్?
ఇప్పుడు 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంతవరకు మన వీరేశం అన్న గారు ఇంతవరకు మా ఊరికి వచ్చి ఏమి చేయలేదు, ఏమీ ఇవ్వలేదు.
సార్, బీఆర్ఎస్ హయాంలో 9 సంవత్సరాల్లో ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అందినాయి సార్?
ఇది అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ బీమాలు అందినాయి, కళ్యాణ లక్ష్మిలో అందినాయి, రైతు భరోసా, మళ్ళీ పోతే ఇది రైతు బీమా, అన్నీ సీసీ రోడ్లు కానీ అన్నీ పలు రకాలుగా అయిపోయినాయి. మా ఊరికైతే చాలా అభివృద్ధి అయింది. సాగర్ వాటర్ కానీ ఏదైనా అన్నీ అయిపోయినాయి.
బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు అసలు తేడా ఏంది సార్?
తేడా అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఒప్పుకున్నవి చేస్తా అంటే అది నెల లోపల చేస్తాను, ఇంతవరకు చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వేస్ట్.
అట్లానే సార్, ఇప్పుడు రైతులకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు బల్లే 9 నెలల సంవత్సరంలో మాకు కేసీఆర్ వేసింది కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి వేయలేదని చెప్పి అంటారు. దీనిపైన రైతుల స్పందన ఏ విధంగా సార్?
అలా రుణమాఫీ కోసం 1,00,000 రూపాయలు అని బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే 2 లక్షలు అని అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అలా పావుల వంతు కూడా కాలేదు 2 లక్షల రుణమాఫీ. రైతు భరోసాను, రైతు భరోసా ఇప్పుడు 3 ఎకరాలని కానీ కనీసం ఎకరానికే పడ్డాయి, కతిమ ఇంతవరకు పడలే పడలే.
సార్, 9 సంవత్సరాల అధికారం నుండి రోడ్డు మార్గం కూడా సరిగా ఎంచుకోలేకపోయారు, ఎక్కడ జాప్యం జరిగింది సార్?
అదే సీసీ రోడ్లు అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఊళ్ళో అన్నీ సీసీ రోడ్లు అయినాయి. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సీసీ రోడ్డు కనీసం 30 లక్షలు అయితే మా ఊళ్ళో సీసీ రోడ్లు అనేది ఉండదు. అంతా సీసీ రోడ్లు అయిపోతాయి కంప్లీట్గా. ఆ 30 లక్షలలో కూడా ఇంతవరకు ఒక పని కూడా పెట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
అట్లాగనే సరైనటువంటి డ్రైనేజీ వ్యవస్థ కూడా లేదు సార్. దీనిపై
డ్రైనేజీ వ్యవస్థ అంటే డ్రైనేజీ వ్యవస్థ ఇది 30 లక్షల్లో డ్రైనేజీ వ్యవస్థ అంత ఉన్న కాడికి చేసినాం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అది చేస్తుంది అనుకుంటే అది కూడా ఏమీ లేదు. ఏమైనా భరోసా, రైతు భరోసా అని, రైతు బీమా అని, కళ్యాణ శక్తులు అని అన్నీ దాని గురించే నొల్లులు కానీ దాని తప్ప ఏమీ లేదు.
సార్, మాజీ ఎమ్మెల్యే గారు కొన్ని భూ కబ్జాలకు పాల్పడడం వల్ల ఓడిపోయారని చెప్పేసి కొంతమంది అంటున్నారు సార్.
లేదు లేదు లేదు, కాంగ్రెస్ ప్రభుత్వము ఈ హామీలు ఇచ్చి వల్లనే రైతులు మోసపోయినాం కానీ దాని గురించి ఇబ్బంది ఏమీ లేదు.
దీనిపైన సార్? సార్, ఇప్పుడు వేముల వీరేశం గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పటికి ఇప్పటికీ మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు సార్?
ఇంతవరకు అయితే ఏమీ కాలే సూరారానికి, మా సూరారానికి అయితే ఏమీ కాలే. వచ్చిండు ఒకటి రాములవారి గుడికాడ ఒకటి ఓపెన్ చేసిపోయిండు, అది ఒకటి సీసీ పోసిర్రు అంతే.
అట్లాగనే సార్, ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలోనే ఎక్కువ మద్యం ప్రతి గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు ప్రవేశపెట్టారని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు సార్.
లేదండి, మద్య షాపులు అంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఉన్నాయి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా ఉన్నాయి, లేవని అంటలేము, ఉన్నాయి.
అలానే సార్, 9 సంవత్సరాల పాలనలో డబల్ బెడ్రూమ్లు మీ గ్రామానికి ఎన్ని ఇచ్చారు సార్?
మా డబుల్ బెడ్రూమ్ మా దానికి రాలేదు సార్, అబద్ధం ఎందుకు రాలేదని మాకైతే రాలేదు.
దళిత బంధు, బీసీ బంధు, యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్?
మాకు గొల్ల యూనిట్ 2 యూనిట్లు జరిగింది సార్, మా సూరారానికి 2 యూనిట్లు జరిగింది.
అట్లాగనే సార్, బీసీ వర్గీకరణ పైన మీరు కూడా ఒక బీసీ
అంటే అప్పుడు ప్రభుత్వం వల్ల మా ఫస్ట్ విడత ఇట్లానే చేస్తే మాకు బీసీ దాంట్లో 2 వచ్చినాయి సార్ మా ఊరికి. అంటే ఊరు లెవెల్గా ఒక రావణపేట మండలానికి గిన్నె అన్నీ ఇచ్చేస్తే అల్లకు ఊరికి 2 ఊరు బట్టి ఇచ్చేసారు సార్. మాకు 2 వచ్చినాయి సార్ మా ఊళ్ళో సూరారానికి 2 వచ్చినాయి బీసీ.
సార్, మీ 9 సంవత్సరాల నుండి బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేయలేకపోయారు సార్?
అదా సార్, బీసీ వర్గీకరణ అనేది ఇప్పుడు అంతా రెడ్డిల పాలన సార్. అంతా బీసీలని ఎస్సీలని అంతా పక్క పెట్టి అంతా రెడ్డిల పాలన జరుగుతుంది సార్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే అసలు ప్రభుత్వం సార్.
అయినా సార్, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెడ్డి పాలన ఉంది. మరి గతంలో కేసీఆర్ కుటుంబ పాలన ఉంది సార్, దీనిపైన?
సార్, కుటుంబ పాలన అయినా అది కేసీఆర్ ప్రభుత్వమే మంచిగా ఉంది సార్. రెడ్డిల పాలన ఏమంతా బాగాలేదు సార్. వెంకటరెడ్డి గారు అంతకుముందు మంత్రి చేసిర్రు. మంత్రి చేసినా కూడా నల్లగొండ ఏముంది అభివృద్ధి కాలేదు. ఈ వెంకటరెడ్డి రాజ కంచర్ల భూపాల్ రెడ్డి వచ్చిండు, నల్లగొండ చూస్తే ఒక మన తెలంగాణలో ఒక నెంబర్ 1 స్థానాలు సార్. రైతులలో కానీ వ్యవసాయాలు కానీ ఏ అభివృద్ధిలో అయినా తెలంగాణ నల్లగొండ డిస్టిక్ కంచర్ల భూపాల్ రెడ్డి చేయడం నెంబర్ 1 ఉంది సార్. వాటర్ కానీ ఏది కానీ సార్.
అట్లాగని సార్, అద్భుతమైన పథకాన్ని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఏ విధంగా ఉన్నారు సార్ మీరు?
కేసీఆర్ సాగర్ వాటర్ తెచ్చిచ్చి సూపర్ ఉన్నాయి సార్. అది మాకు 24 గంటలు వాటర్ వస్తూనే ఉన్నాయి సార్. అది మాకు నల్లగొండ జిల్లా ఇప్పటికైతే వస్తున్నాయి. కాకపోతే అప్పుడప్పుడు డ్యామేజ్లు అయితే చేపిస్తారు, చేపిస్తలేమంటారు, చేపిస్తారు సార్.
అట్లాగనే రానున్న స్థానిక ఎన్నికల్లో ఎన్నికలంటే మద్యం, డబ్బు ఇవి బాగా విచ్చలవిడి అయిపోయింది సార్. దీన్ని ఏ విధంగా అరికడతారు
సార్? ఎంత చేసినా బీఆర్ఎస్ ప్రభుత్వం కంపల్సరీ మళ్ళీ అమల్లోకి వస్తుంది. కంపల్సరీ బీఆర్ఎస్ ప్రభుత్వమే సార్. మేము మద్యం కానీ సార్, మద్యం లేదు ఏం లేదు సార్. మద్యం చేయకుండా రాజకీయం చేసుకుంటాం అనే ఆలోచన మాకుంది సార్.
ఎలాంటి సర్పంచ్ అంటే మీ గ్రామ అభివృద్ధి ఎంత సార్?
అంటే ఇప్పుడు మాకు వచ్చేది బీసీ వస్తుంది సార్ ఇక్కడ, ఎందుకంటే బీసీ ఎక్కువ ఉన్నాం. ఈ మన సూరారం గ్రామంలో బీసీ ఎక్కువ ఉంది మాకు. ఎందుకంటే మారుతుంది మారుతుంది అనుకున్నా బీసీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. మళ్ళీ
ఒకవేళ బీసీలకు వస్తే అధిష్టానం మిమ్మల్ని గుర్తించి సర్పంచ్గా మిమ్మల్ని మీకు అవకాశం ఇస్తే మీరు చేస్తారా? చేస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
మేము అనుకున్న చేస్తే మేము కంపల్సరీ మాకు ఇస్తే, మేము బీసీకి ఇస్తే బీసీ కంపల్సరీ చేస్తాం సార్. ఊరు బాగుపడాలంటే ఇంతవరకు అనేది సిద్ధార్థం సార్, కొట్లాడతాం సార్ మేము.
స్థానిక ఎన్నికలలో మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఈ స్థానిక ఎన్నికలపైన?
స్థానిక ఎన్నికలపైన మేము బీఆర్ఎస్ ప్రభుత్వం తరపుగా కంపల్సరీ మేము అన్ని హామీలు ఇచ్చే కాకుండా కంపల్సరీ బీఆర్ఎస్ ప్రభుత్వమే మా రామన్నపేట మండలం వరకు బీఆర్ఎస్ ప్రభుత్వమే కంపల్సరీ గెలుస్తుంది సార్.